Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏపీ వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ గుడ్ న్యూస్ అయితే వచ్చింది. రైతుల ఖాతాలోకి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేయబోతున్నారని సమాచారం అయితే వచ్చింది. సో ఈ పథకం పొందాలంటే అర్హతలేంటి, అనర్హతలేంటి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు ఫ్రెండ్స్, మీకు ఒక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి స్కీమ్స్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక వివరాల్లోకి వెళ్తే, ఏపీలో అయితే చంద్రబాబు గారు కూటమితో కలిసి భారీ మెజార్టీతో గెలిచిన సంగతి అందరికీ తెలిసిందే. జూన్ పన్నెండున చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు. ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం మనకు ఒకదాని తర్వాత ఒకటి పథకాలైతే అమలు చేసే అవకాశం ఉంది. ఈ పథకాల్లో ముఖ్యమైనది రైతులకు సంబంధించిన పథకం గురించి చూసుకుంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు Annadatha Sukhibhava అనే పథకాన్ని కూటమి ప్రభుత్వం అయినటువంటి టీడీపీ ప్రభుత్వం అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తామని హామీ ఇచ్చారు. Annadatha Sukhibhava పథకంలో ఒక్కో రైతుకి ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తామనైతే హామీ ఇచ్చారు. ఈ ఇరవై వేల రూపాయల మొత్తం రాష్ట్ర ప్రభుత్వమే ఇస్తుందా లేదా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆరు వేల రూపాయలతో కలిపి ఇస్తుందా అని చూసుకుంటే, మనకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేల రూపాయలు మరియు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు, మొత్తంగా ఇరవై వేల రూపాయలు రైతులకు అందజేయనుంది. ఈ పద్నాలుగు వేల రూపాయల్లో తొలి విడత ఏడు వేల రూపాయలను ఈ నెల ఆఖరున విడుదల చేయాలని చంద్రబాబు గారు మరియు అధికారులు కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. ఎందుకు అంటే రైతులకు సంబంధించిన ఏ పథకమైనా సరే అమలు చేయాలంటే వర్షాకాలానికి ముందుగానే డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది. రైతులకు పొలం పనులు స్టార్ట్ చేయకముందే ఇస్తే వాళ్ళు పొలం పనులు చేసుకోవడానికి పెట్టుబడికి సాయంగా ఉపయోగపడుతుంది. గత ప్రభుత్వం కూడా తొలి విడత కింద ఐదు వేల ఐదు వందల రూపాయలను మే నెలలోనే ఇచ్చారు. ఇప్పుడు మే నెలలో ఎలక్షన్ కోడ్ ఉన్నందున ఇప్పుడు జూన్ నెల చివరాఖరులో రైతులకు Annadatha Sukhibhava పథకం కింద ఏడు వేల రూపాయలు నేరుగా వారి ఖాతాలో జమ చేసే అవకాశం ఉంది. ఇక ఈ పథకానికి అర్హులు ఎవరు అని చూసుకుంటే కనీసం ఒక ఎకరం భూమి ఉన్నవారు కూడా ఈ పథకానికి అర్హులే. యజమాని లేదా కౌలుదారులు ఇద్దరిలో ఒక్కరికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. పిల్లలు ఉద్యోగం చేస్తూ ఆదాయ పన్ను కడుతున్న వ్యవసాయం చేసే తల్లిదండ్రులకు వ్యవసాయం కింద సాయం అందుతుంది. ఇక అనర్హుల విషయానికి వస్తే ఎంపీలు, ఎమ్మెల్యేలుగా గతంలో పనిచేసిన వారు లేదా ఇప్పుడు పనిచేస్తున్న వారి కుటుంబాలకు ఇది వర్తించదు. అలాగే కుటుంబ సభ్యుల మధ్య కౌలు ఒప్పందాలు జరిగితే ఆ కౌలు రైతులకు కూడా సాయం అందదు. వ్యక్తులు కాకుండా సంస్థలు యజమానులుగా ఉంటూ వ్యవసాయం చేసే రైతులకు కూడా ఈ పథకం వర్తించదు. భూ యజమాని బ్రతికి ఉండి వారి పిల్లలు వ్యవసాయం చేస్తుంటే ఆ పిల్లలకు కూడా ఈ పథకం అనేది వర్తించదు.
సో ఇది ఫ్రెండ్స్ రైతులకు సంబంధించి వచ్చిన latest news అయితే. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందనుకుంటే వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.